అందరికీ నమస్తే అండి. బ్రహ్మకమలం పువ్వు అయితే నైట్ తొమ్మిది అయ్యిందండి. పువ్వు అయితే విచ్చుకుందనమాట. ఇప్పుడే నన్ను ఫ్రెండ్ అయితే పిలిచారు, విజయ ఇలా ఫ్లవర్ విచ్చింది అంటే సరే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నానండి. కరెక్ట్గా తొమ్మిదింటికి అలా విచ్చుకుందండి. అంటే ఏడింటి దగ్గర నుంచే చిన్నగా విచ్చుకోవటము, మొగ్గ విప్పుకోవటం స్టార్ట్ అయిందనమాట. మనకి నైట్ తొమ్మిది అయ్యేసరికి చక్కగా విప్పుకుందండి. చూడండి, అసలు ప్యూర్ వైట్ కలర్లో వచ్చేసి ఎంత బాగుందంటే ప్యూర్ వైట్ అండి, చాలా తెల్లగా ఉందన్నమాట. మనకి లోటస్ ఫ్లవర్ ఎలాగుంటుందో సేమ్ అదే మాదిరిగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మధ్యలో ఒక తెల్లది ఇట్లా పుప్పొడిలాగా ఉంది, లోపల వచ్చేసి గోధుమ వర్ణంలో ఉందండి, గంధం కలర్లో ఉందన్నమాట. లోపల చుట్టూనేమో సన్నగా ఉన్నాయన్నమాట. మనకి సన్నగా పెటల్స్ లాగా సన్నగా ఉన్నాయి. మధ్యలో ఏమో కొంచెము తామర పువ్వుకి రెక్కలు ఉంటాయి కదా, ఆ పెటల్స్ లాగా ఉందన్నమాట. ఫైనల్ గా ఫ్లవర్ అయితే విచ్చిందండి. ఫస్ట్ టైం అండి, నేను ఇంతకు ముందు చిన్న ఫ్లవర్ చూసాను కానీ ఇంత పెద్ద ఫ్లవర్ అయితే చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఈ ఈ వీడియో మీరు కూడా చూస్తారని చెప్పేసి, ఇంకా కిందున్న మొగ్గ అయితే మేబీ ఒక టూ డేస్లో విచ్చుకుంటుంది అనుకుంటా. పైది మాత్రము ఫైనల్గా ఈ రోజైతే ఇప్పుడు తొమ్మిదింటికి అయితే విప్పుకుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.